పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నవంబర్ నెల పదహారవ తేదీ నుంచి ముప్పైవ తేదీ వరకు మీనరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ప్రస్తుతం మీన Rasi వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ఒక రెండు విషయాలలో తప్ప మిగిలినటువంటి అన్ని విషయాలు కూడా మీన Rasi వారు మంచి ఫలితాన్ని పొందుతారు. ప్రధానంగా తీసుకుంటే మీ రాశికి మీనరాశికి రాస్యాధిపతి అయినటువంటి గురుడు రాశికి తృతీయ స్థానంలో సంచరిస్తున్నాడు. తృతీయ స్థానంలో గురుడు, పంచమంలో కుజుడు, అలానే తొమ్మిదవ స్థానంలో రవి బుధ గ్రహాలు, దశమ స్థానంలో శుక్రుడు, లా వ్యయస్థానంలో శని. జరుగుతున్న గ్రహస్థితి ప్రకారం కనుక తీసుకుంటే సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ఇప్పటిదాకా కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలలో నిర్ణయం తీసుకుందామా వద్దా, ముందుకు వెళదామా వద్దా అని ఊగిసలాడుతున్నటువంటి వారికి కూడా ఏదైతే అదైంది ముందుకు వెళ్ళాలి అనేటటువంటి ఒక ధైర్యంతో కూడినటువంటి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఏర్పడుతుంది. దాంతోపాటు బంధువుల నుంచి, మిత్రుల నుంచి, సోదరుల నుంచి కూడా సంపూర్ణమైనటువంటి సహాయ సహకారాలు అనేటటువంటివి ఇక్కడ ఈ రాశి వారికి కలుగుతాయి. ప్రధానంగా చతుర్థ సప్తమ స్థానాధిపతి అయినటువంటి బుధుడు మీ రాశికి తొమ్మిదవ స్థానంలో సంచరిస్తున్నాడు. చతుర్థ సప్తమాధిపతి రవితో కలిసి సంచరిస్తున్నాడు. రవి బుధ గ్రహాల యొక్క కలయికతోటి బుధాదిత్య యోగం ఏర్పడుతుంది. అంటే మీనరాశిలో జన్మించినటువంటి వారు ఉన్నత విద్య కోసం కనుక ప్రయత్నిస్తుంటే, హయ్యర్ స్టడీస్ కోసం కనుక ప్రయత్నిస్తుంటే ఈ పదహారవ తేదీ నుంచి మీరు చేసేటటువంటి ప్రయత్నాలు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతాయి. విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి వారు కానీ, హయ్యర్ స్టడీస్కి వెళ్ళాలనుకునేటటువంటి వారికి కానీ చాలా చాలా యోగాన్ని ఇస్తాయి. దానితో పాటు వారసత్వంగా వచ్చేటటువంటి ఆస్తులలో ఏర్పడినటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇప్పటి వరకు ఎవరైతే కోర్టు కేసులతో సతమతమవుతూ ఉన్నారో అవన్నీ కూడా ఒక కొలిక్కి వచ్చి పరిష్కారం దిశగా అడుగులు పడుతూ ఉంటాయి. ప్రధానంగా మీన Rasi వారికి ఎలా ఉందంటే, మీన Rasi వారికి ఎవరైతే ఇప్పటి వరకు అనేక రకాలైన రుణ సమస్యలతో బాధపడుతూ ఉన్నారో ఆ రుణాలు తీర్చడం కోసం చేసేటటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి. ముఖ్యంగా చెప్పాలంటే బ్యాంక్ లోన్స్ కోసం ఎవరైతే ప్రయత్నిస్తున్నారో అటువంటి వారు కనుక ఈ మాసంలో ట్రై చేసినట్లయితే చాలా గొప్ప ఫలితం అనేటటువంటిది కలుగుతుంది. కొన్ని ముఖ్యమైనటువంటి ప్రయాణాలు వాయిదా పడే అవకాశం ఉంటుంది. చేయాలనుకుంటున్నటువంటి ప్రయాణాలు చేయలేకపోతూ ఉంటారు. ఇంకొకటి ఏంటంటే బంధువులతోటి కానీ సోదరులతోటి కానీ సాధ్యమైనంత వరకు విభేదించకుండా ఉండటానికి ప్రయత్నించండి. ఒకవేళ మీ కనుక అంటే ఆర్గ్యుమెంట్స్ అనేటటువంటివి కానీ వాదోపవాదాలు అనేటటువంటివి కానీ పనికిరావు. ఒకవేళ మీ కనుక నచ్చకపోతే మౌన మౌనంగా ఉండటం అనేటటువంటిది ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. ఈ మాసంలో ఎవరైతే గృహ సంబంధమైనటువంటి మార్పుల కోసం ప్రయత్నిస్తున్నారో అటువంటివి ఖచ్చితంగా జరుగుతాయి. అలానే గృహ నిర్మాణాది ప్రయత్నాలు కూడా చక్కగా కలిసి వస్తాయి. Meena Rasi వారికి మరొక గొప్ప గుడ్ న్యూస్ ఏంటంటే ఖచ్చితంగా ఈ కార్తీక మాసం ద్వితీయ పక్షం అంటే బహుళ పక్షంలో పదహారవ తేదీ నుంచి ముప్పైవ తేదీ వరకు విలువైనటువంటి వస్తువులు కొనుగోలు చేయటం అంటే వస్తువులు, ఆభరణాలు మొదలైనటువంటివి కొనుగోలు చేసుకో కొనుగోలు చేయటం కోసం చేసే ప్రయత్నాలు చక్కగా హండ్రెడ్ పర్సెంట్ ఫలిస్తాయి అని చెప్పవచ్చు. ప్రధానంగా తీసుకుంటే మీ జన్మరాశికి దశమ స్థానాధిపతి ఎవరు అంటే గురు గురుడు. ఈ దశమ స్థానాధిపతి అయినటువంటి గురుడు తృతీయ స్థానంలో ఉన్నాడు. తృతీయ స్థానంలో ఉన్నటువంటి కారణం చేత ఇప్పటి వరకు ఎవరైతే ఉద్యోగపరమైనటువంటి విషయాలలో తీవ్రమైనటువంటి మానసిక ఒత్తిడితోటి ఇబ్బంది పడుతూ ఉన్నారో ఆ ఆందోళన అంతా కూడా తొలగిపోతూ ఉంటుంది. పారిశ్రామిక రంగంలో ఉన్నటువంటి వారికి, వ్యాపారం చేసేటటువంటి వారికి బ్రహ్మాండమైనటువంటి కాలం అని చెప్పాలి. కారణం ఏమిటంటే దశమ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం జరుగుతున్నప్పుడు ఏమవుతుందంటే నూతనంగా వ్యాపారం ప్రారంభం కోసం చేసే ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. లేదా ఆల్రెడీ వ్యాపారం చేస్తున్నటువంటి అన్ని రకాలైనటువంటి వ్యాపారస్తులు కూడా ఊహించని దానికన్నా కూడా అంటే గొప్ప ఫలితాన్ని, గొప్ప లాభాన్ని పొందే అవకాశం కూడా కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా Meena Rasi లో జన్మించినటువంటి మహిళలు చాలా గొప్ప ప్రశాంతతను పొందుతారు. ఏదో ఒక గొప్ప కార్యాన్ని సాధించామంటే ఎప్పటి నుంచో చాలా పెండింగ్లు పడుతూ, పోస్ట్ పోన్ అవుతూ, వాయిదాలు వేసుకుంటూ ఒక ముఖ్యమైన ముఖ్యమైనటువంటి పని జరగక దానికోసం ఎంతో పరితపిస్తున్నటువంటి వారికి ఆ పని అత్యంత సునాయాసంగా జరిగిపోతుంది. ఒక గొప్ప కార్యాన్ని సాధించాననేటటువంటి భావన Meena Rasi లో ఉండేటటువంటి స్త్రీలకు చాలా గొప్పగా కలుగుతుందని చెప్పాలి. డే వైజ్గా కనుక పరిశీలిస్తే పదహారవ తేదీ ఉదయం నుంచి పద్దెనిమిదవ తేదీ ఉదయం నాలుగు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు బంధువుల నుంచి కానీ, మిత్రుల నుంచి కానీ, సోదరుల నుంచి కానీ, తోబుట్టువుల నుంచి కానీ విశేషమైనటువంటి సహాయ సహకారాలు అందుతూ ఉంటాయి. మీరు ఏదైతే చెయ్యాలనుకుంటారో అది చక్కగా చేయగలుగుతారు. వెతకపోయిన తీగ కాలికి తగిలింది అన్నట్టుగా మీరు దేనికోసమైతే ప్రయత్నిస్తుంటారో ఆ ప్రయత్నం అనేది చక్కగా ముందుకు వెళ్తుంది. పద్దెనిమిదవ తేదీ ఉదయం నాలుగు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ఇరవైవ తేదీ రాత్రి ఎనిమిది గంటల యాభై రెండు నిమిషాల వరకు ఇది గృహానికి సంబంధించినటువంటి విషయాలలో కానీ, విద్యకు సంబంధించినటువంటి విషయాలలో కానీ, మాతృస్థానానికి సంబంధించినటువంటి విషయాలలో కానీ చాలా గొప్ప ఆనందాన్ని పొందుతారు. విశేషమైనటువంటి యోగం కూడా కలుగుతుంది. ఇరవైవ తేదీ రాత్రి ఎనిమిది గంటల యాభై రెండు నిమిషాల నుంచి ఇరవై రెండవ తేదీ సాయంత్రం ఐదు గంటల పది నిమిషాల వరకు సంతానపరమైనటువంటి విషయాలలో జాగ్రత్తలు పాటించండి.
ఎక్కడెక్కడ పొరపాటు జరుగుతున్నాయి, ఏమేం చేయాలనే విషయాల్లో జాగ్రత్తలు ఫోకస్ పెట్టండి. ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి ఈ రోజులలో ఊహించినటువంటి విధంగా నష్టాలు సంభవించేటటువంటి అవకాశం కూడా కలుగుతూ ఉంటుంది. కాబట్టి ఇన్వెస్ట్మెంట్ చేసేటటువంటి వారు జాగ్రత్తలు పాటించండి. ఇరవై రెండవ తేదీ సాయంత్రం ఐదు గంటల పది నిమిషాల నుంచి ఇరవై ఐదవ తేదీ ఉదయం ఐదు గంటల మూడు నిమిషాల వరకు ఆకస్మికమైనటువంటి అనారోగ్య సమస్యలు కానీ, శత్రు సమస్యలు కానీ, ఊహించినటువంటి ప్రయాణాలు కానీ కలుగుతూ ఉంటాయి. అధికమైనటువంటి ధన వ్యయం కూడా కలుగుతూ ఉంటుంది. ఇది ఇన్వెస్ట్మెంట్స్కి ఇది కూడా పనికిరాదు. ఇరవై ఐదవ తేదీ ఉదయం ఐదు గంటల మూడు నిమిషాల నుంచి ఇరవై ఏడవ తేదీ సాయంత్రం ఆరు గంటల వరకు ఇది చాలా గొప్ప యోగాన్ని ఇస్తుంది. చేసేటటువంటి పనులు అంటే ఉద్యోగ ప్రయత్నాలు కానీ, వివాహ ప్రయత్నాలు కానీ, విద్యా సంబంధమైన ప్రయత్నాలు కానీ, లేదా ప్రభుత్వ సంబంధమైనటువంటి పనులు చే చేయటం కోసం చేసే ప్రయత్నాలు, ఇవన్నీ కూడా చాలా గొప్ప ఫలితాన్ని కలిగిస్తాయి అని చెప్పాలి. ఇక్కడ ఇక్కడ మీకు ఏ పని పట్టుకున్నా సరే దాదాపుగా నూటికి నూరు శాతం సత్ఫలితాన్ని పొందుతారు. ఇరవై ఏడవ తేదీ సాయంత్రం ఆరు గంటల నుంచి ముప్పైవ తేదీ ఉదయం ఆరు గంటల వరకు ఉండేటటువంటి సమయం అంతా కూడా గొప్ప ఫలితాన్ని, గొప్ప యోగాన్ని ఇవ్వదు. ప్రయాణ సమస్యలు కానీ, ఉద్యోగ సమస్యలు కానీ, వ్యాపార సమస్యలు కానీ, ఇన్వెస్ట్మెంట్ చేసేటటువంటి వారికి ఆర్థిక నష్టాలు కానీ, లేదా ఏదైనా రావాల్సిన ధనం చేతికి రాకపోవటం కానీ సంభవిస్తూ ఉంటుంది. అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చడం వలన మానసికమైనటువంటి చిరాకులు, చికాకులు కూడా పెరుగుతూ ఉంటాయి. ముప్పైవ తేదీ ఉదయం నుంచి ముప్పై తేదీ రాత్రి వరకు ఉండే సమయం కూడా గొప్ప ఫలితాన్ని, గొప్ప యోగాన్ని అయితే ఇవ్వదు. ఓవరాల్గా కనుక తీసుకుంటే మీనరాశిలో జన్మించినటువంటి వారికి అంటే ఒక అరవై శాతం అనుకూలతలు ఉన్నప్పటికీ ఒక నలభై శాతం కొద్దిగా ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు కనుక తొలగిపోవాలి అంటే మీనరాశిలో జన్మించినటువంటి వారు చేయదగినటువంటి అద్భుతమైనటువంటి పరిహారం ఏమిటంటే ఇరవైవ తేదీ ఆ రోజు షష్ఠీ గురువారం పుష్యమి నక్షత్రం. మీ రాశికి ధనాధిపతి అయినటువంటి కుజుడు ఐదవ స్థానంలో నీచంలో సంచరిస్తున్నాడు. కాబట్టి ఈ ఇరవైవ తేదీ ఇరవై ఒకటవ తేదీ గురువారం, ఈ ఇరవై ఒకటవ తేదీన సుబ్రహ్మణ్య స్వామికి కుంకుమ కలిపినటువంటి నీళ్లతో అభిషేకం చేయించండి. తద్వారా అనారోగ్య సమస్యలు కానీ, సంతాన సమస్యలు కానీ, ఆర్థిక సమస్యలు కానీ తొలగిపోతూ ఉంటాయి. దాంతోపాటు చెప్పదగినటువంటి మరొక అద్భుతమైనటువంటి పరిహారం ఏమిటంటే ఇరవై ఐదవ తేదీ దశమి సోమవారం, ఆ రోజు ఉత్తరా నక్షత్రం ఉంటుంది. ఆ రోజున చక్కగా సూర్య నమస్కారాలు చేయటం కానీ, ఆదిత్య హృదయం పారాయణ చేయటం కానీ, గోమాతకు గోధుమలను ఆహారంగా సమర్పించడం వలన కూడా మంచి ఫలితాన్ని పొందుతారు. ఇవి మీనరాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.